నమస్తే, MTV telugu digital media. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాల్లో మంచి రోజు ముహూర్తం చూసుకుని అన్ని రాజకీయ పార్టీల అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. ఈరోజు తణుకులో రాష్ట్ర మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా గోపాలపురంలో మరి రాష్ట్ర హోంశాఖ మంత్రి తానేటి వనిత గారు, మరి దెందులూరులో కొఠారు అబ్బయ్య చౌదరి గారు నామినేషన్ దాఖలు చేస్తున్నారు. ప్రస్తుతం దెందులూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల నుండి చాలా పెద్ద ఎత్తున ysrcp కార్యకర్తలు ఒక పండగ వాతావరణంలో రాట్నాలగుంట అమ్మవారి గుడి దగ్గర నుండి దెందులూరు ysrcp అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఎన్నికల ప్రచారానికి, అంటే ఈరోజు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. నామినేషన్ దాఖలు చేయడానికి రాట్నాలమ్మ గుడి దగ్గర పూజలు చేసి ఇక్కడ నుండి పెదవేగితో పాటు ఆ హైవే మీద సోమవారపాడు, కోవలి, పోతునూరు ఇవన్నీ చూసుకుంటూ దెందులూరులో ఈరోజు నామినేషన్ 11:30 12 గంటల ప్రాంతంలో నామినేషన్ దాఖలు చేయనున్నారు. పెద్ద ఎత్తున ఇప్పటికే రాట్నాలగుంటలో ysrcp కార్యకర్తలు తమ ఆనందాన్ని కేరింతలు కొడుతూ ఇక్కడ గుడి దగ్గర అబ్బయ్య చౌదరి గారికి అండగా ఉంటామని చెప్పి వారి యొక్క నృత్య ప్రదర్శనలు చేస్తూ వారి యొక్క అభిమానాన్ని చాటుకుంటున్నారు. మరి అబ్బయ్య చౌదరి గారు ఇప్పటికే దెందులూరు నియోజకవర్గంలో ఈ 4.5 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధికి దెందులూరు గడ్డ, కొఠారు అబ్బయ్య చౌదరి గారి అడ్డా అనేది 24లో మళ్ళీ చూపిస్తామని చెప్పి ఈ దెందులూరు నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. అదేవిధంగా దెందులూరు నియోజకవర్గంలో గతంలో 2019కు ముందు ఉన్న ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు భాష, అతని వైఖరి, అతను మాట్లాడే తీరు ఈ దెందులూరు నియోజకవర్గంలో ప్రజల్ని చేత్కరించే పరిస్థితి తెచ్చుకున్నాడు. అతని మాట తీరు ఇప్పటికి కూడా ఎక్కడ కూడా మాట తీరు మారలేదు. ఆ యొక్క ఆగ్రహం మరి ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేస్తారో ఎవరికి తెలీదు. మరి ప్రజల్ని ఎవరైతే ఓట్లు వేసారో వాళ్ళని తిట్టడమే మరి ఆయన పనిగా పెట్టుకుంటారు. మరి ఈ నేపథ్యంలో దెందులూరు నియోజకవర్గ ప్రజలు 2019లో ఒక మంచి నిర్ణయం తీసుకున్నామని చెప్పి ప్రజలు సంబరాలు చేసుకుంటున్న తరుణంలో మళ్ళీ 2024 ఎన్నికల్లో దెందులూరు నుండి అబ్బయ్య చౌదరి గారు మన ysrcp అభ్యర్థిగా రెండోసారి బరిలో ఉండబోతున్నారు. మరి ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి వెళ్ళడానికి భారీ ఎత్తున వేల సంఖ్యలో దాదాపుగా 40, 50 వేల, 60 వేల మంది దాకా ప్రజలు స్వచ్ఛందంగా అన్ని గ్రామాల నుండి ఆయా గ్రామాల్లో నామినేషన్ కార్యక్రమానికి దెందులూరు హాజరవుతున్నారు. ఇప్పటికే రాట్నాలకుంట గ్రామం అంతా కార్యకర్తలతో కిటకిటలాడుతుంది. ప్రజలందరూ కూడా తమ ఆనందాన్ని, ఇది ఒక నామినేషన్ ప్రక్రియ కాదు, ఇది కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క విజయోత్సవ యాత్రని YSRCP కుటుంబ సభ్యులు అభివర్ణిస్తున్నారు. ఏదేమైనా దెందులూరు నియోజకవర్గంలో 2024 ఎన్నికల్లో YSRCP జెండా ఎగురవేయడం ఖాయమని చెప్పి ఇక్కడ కార్యకర్తలు మాట్లాడుతున్న తీరు చూస్తే మన నిజమోనేమో అని అనిపించే పరిస్థితులాగా ఇక్కడ అంత కేరింతలు కొడుతున్నారు కార్యకర్తలు. మరి అబ్బయ్య చౌదరి గారు పిలిపే మాకు బంగారం, ఆ పిలిపే ఆ గౌరవం, ఆ మర్యాదలో మరి అబ్బయ్య చౌదరి గారి దగ్గర ఉన్నాయి. అవన్నీ గతంలో ఉన్న భాష ఇప్పుడున్న భాష వ్యత్యాసాన్ని గమనించే మళ్ళీ అబ్బయ్య చౌదరి గారికి పట్టం కడతామని చెప్పి దెందులూరు నియోజకవర్గ ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చున్నారు. మరి రాట్నాలగుంటలో నామినేషన్ ప్రక్రియకి పూజలు చేసి బయలుదేరుతున్న అబ్బయ్య చౌదరి గారికి వేల సంఖ్యలో జేజేలు పలుకుతూ తమ ఆనందాన్ని ఒక పండగ రూపంలో సంబరాలు చేసుకునే పరిస్థితి ప్రస్తుతం రాట్నాలగుంటలో కనిపిస్తుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.